హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. ఈరోజైతే నేను స్వీట్ కార్న్ పకోడీ చేస్తున్నాను అనమాట. స్వీట్ కార్న్ పకోడీకి అయితే నేను ఒక స్వీట్ కార్న్ కండే మొత్తం ఇట్లా తీసేసుకొని ఇట్లా సన్న సన్నగా, అంటే మనము కార్న్ ఒలవకుండా ఇట్లా కట్ చేసుకున్నాను అనమాట. మనం కార్న్ రెండు భాగాలు చేసేసుకొని ఇట్లా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కటింగ్ చేసే విధానం కూడా నా వీడియోలో అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ అయితే వస్తుంది. నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నా కాబట్టి కటింగ్ చేసేది కూడా నెక్స్ట్ అయితే వస్తుంది అనమాట. ఒకవేళ మీకు ఎక్కడైనా మనకి ఇట్లా పలుకుల్లాగా కనిపిస్తే మాత్రం ఇట్లా గోరుతో కానీ ఇట్లా గిల్లినట్టుగా చేయండి అనమాట. ఎందుకంటే ఒకవేళ ఆయిల్లో పేలుతుందనే డౌట్ అయితే ఉంటుంది కాబట్టి ఇట్లా మనం కొంచెం ఇట్లా నలిచినట్టు చేస్తే అది పగిలిపోయినట్టుగా అవుతుంది కదా, అట్లయితే ఏం కాదనమాట. ఇప్పుడైతే మనకు మొత్తం అయితే నేను ఇట్లా కట్ చేసుకున్నా కాబట్టి అంత అయితే ఓకే, మంచిగానే ఉంది. ఒక ఒకసారి ఒక ఒక మూడు లేయర్ల లాగా ఇట్లా కట్ చేసినాం అనుకోండి, చిన్న చిన్న ముక్కల్లాగా అయితే అయిపోతుంది. చూడండి, ఇట్లా చిన్న చిన్న ముక్కలు అయితే అయిపోతుంది అనమాట. నెక్స్ట్ కొంచెం శనగపిండి అయితే తీసేసుకున్నా, ఒక మూడు టీ స్పూన్లు, రెండు టీ స్పూన్ల బియ్యం పిండి అయితే తీసేసుకున్నా, ఒక స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ చాట్ మసాలా, ఒక స్పూన్ నిండా కారం, హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ ఉప్పు అనమాట. తర్వాత కొంచెం కొత్తిమీర, తర్వాత కొన్ని పల్లీలు అయితే నేను ఇట్లా కచ్చపచ్చగా దంచేసుకున్నాను అనమాట. ఇందులో దంచేసుకున్న కచ్చపచ్చగా వేయించుకోలే, విత్ ఉట్టి పచ్చి పల్లీలు మాత్రమే ఇందులో అయితే కచ్చపచ్చగా దంచేసుకున్నా. కొంచెం అల్లం ముక్క, రెండు మూడు పచ్చిమిర్చి అయితే మనం ఇట్లా ముక్కలు చేసుకున్న. దీంట్లో ఈ రోట్లో అయితే కొంచెం కచ్చపచ్చగా దంచేసుకుంటా. డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నా నేనైతే. ఇప్పుడు ఇవన్నీ మనమైతే కలిపేసుకుందాము. ఫస్ట్ అయితే ఈ అల్లం, ఈ పచ్చిమిర్చి అయితే మనం కొంచెం కచ్చపచ్చగా అయితే దంచేసుకుందాము.
చూడండి, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మనం కొంచెం కొంచెం మనం తీసుకోవాలన్నమాట. చాకుతో కట్ చేసినప్పుడు ఒక లేయర్ లాగా తీసుకొని ఇట్లా కట్ చేస్తే ఏమవుతుందంటే ప్రతి ఒక్క గింజ మనకు కట్ అవుతుంది అనమాట. ఒకవేళ మనకు కట్ అవ్వకుండా గింజలు గింజలుగా ఉంటే ఆయిల్లో పేలుతాయి కాబట్టి కొంచెం ఈ జాగ్రత్త అయితే మనం తీసుకోవాల్సి వస్తుంది అనమాట. నేను చూపించిన విధంగా అయితే మీరు కటింగ్ చేసుకోండి.
చూడండి, నేనైతే ఇప్పుడు అల్లం తర్వాత పచ్చిమిర్చి అయితే కొంచెం కచ్చా పచ్చగా దంచేసుకున్నా కదా, అదైతే వేసేసుకున్నా. తర్వాత కొత్తిమీర అయితే నేను కడిగేసి కట్ చేసుకున్నా ఆల్రెడీ, అది కూడా వేసేసుకుందాము. నెక్స్ట్ పల్లీలు, పల్లీలు కూడా పొట్టుతోటే ఓకే నలగ దంచింది అనమాట. కొంచెం ఇట్లా చిన్న రోట్లో అయితే ఇట్లా రెండు ముక్కలు, ఒక మూడు నాలుగు ముక్కలు అయ్యేటట్టు అయితే దంచేసుకున్నాను అనమాట. తర్వాత మనం కారం, పసుపు, ఉప్పు, జీలకర్ర, చాట్ మసాలా ఇవన్నీ అయితే వేసేసుకుందాము. తర్వాత ఇవన్నీ ఒకసారి చేతితో మంచిగా కలిపేసుకున్న తర్వాత మనకు పకోడీ వేసుకోవడానికి అనుకూలంగా ఉండేటట్టు పిండి కావాల్సినంత పిండి అయితే వేసేసుకుందాము. చూడండి, నేనైతే ఇట్లా ఒకసారి అయితే ఇట్లా చేయి పెట్టి మంచిగా ఇట్లా పిసికినట్టు కలిపేసిన. ఎందుకంటే దీంట్లో కూడా మనకు స్వీట్ కార్న్లో కూడా వాటర్ ఉంటుంది కదా, అదంతా అయితే మంచిగా బయటకు వచ్చిన తర్వాత అన్ని ఇంగ్రీడియంట్స్ మంచిగా కలవాలన్నట్టుగా నేనైతే ఇట్లా ఇట్లా కలిపేసిన అనమాట. ఇప్పుడైతే మనం తీసుకున్న ఈ శనగపిండి అయితే నేను ఇప్పుడు తీసుకున్న దాంట్లో సగం అయితే వేసేసుకుంటున్నా. అంటే తర్వాత ఒకవేళ మనం కలుపుకున్న తర్వాత అవసరమైతే వేసేసుకుందాము. బియ్యం పిండిలో సగం వేస్తున్నా, తర్వాత శనగపిండిలో సగం అయితే వేస్తున్నా అనమాట.
చూడండి, ఇట్లా కలిపేసుకుందాము. అంటే మనకు పకోడీ వేయడానికి కొంచెం వీలుగా ఉండాలన్నమాట. ఎందుకంటే మరీ జోరుగా ఉంటే రాదు, గట్టిగా ఉంటే బాగుండదు. కాబట్టి ఇప్పుడైతే మనకి ఈ పిండి సరిపోయేటట్టుగానే అనిపిస్తుంది. నేనైతే ఇప్పుడు తీసుకున్న పిండిలో సగం సగం మాత్రమే వేసుకున్నాను అనమాట. చూడండి, ఒకసారి అయితే నేను మంచిగా కలిపేసుకొని మీకు చూపిస్తాను. చూడండి, మనమైతే తీసుకున్న మొత్తం పిండి అయితే పట్టేసింది కాబట్టి చూడండి, ఇట్లా మనం ఇట్లా తీసేసుకుంటూ కొంచెం కొంచెం పకోడీలాగా అయితే వేసేసుకోవాలన్నమాట. మరి ఇట్లా గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా కాకుండా కొంచెం ఒక ఒక మామూలుగా మనం పకోడీ ఎట్లయితే వేసుకుంటామో అంతకంటే కొంచెం చిన్నగా వస్తే చిన్నగా వేసుకోండి, పెద్దగా వస్తే పెద్దగా వేసేసుకోండి. స్వీట్ కార్న్ మాత్రం ఒకవేళ మనము కటింగ్ కరెక్ట్గా కాకపోతే మాత్రం పేలుతుందండి, అదొక్కటైతే చూసుకోవాలి. లేదు మనకి ఈ డౌట్స్ అన్నీ ఎందుకంటే ఒకసారి అయితే మిక్సీకి అయితే వేసుకోండి, అట్లయితే మనకు టెన్షన్ ఉండదన్నమాట. కటింగ్ చేసేటప్పుడు మనం ఒక్కొక్క సైడు ఒక త్రీ టైమ్స్ మనం చాకు కటింగ్ త్రీ టైమ్స్ అట్లా తీసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా మనకు ఒక్క స్వీట్ కార్న్ గింజ కూడా మనకు కట్ అవ్వలేదు అనే డౌట్ అయితే ఉండదన్నమాట. ఒక్కొక్క సైడ్ ఖచ్చితంగా ఒక త్రీ టైమ్స్ అట్లా తీసేసుకోవాలన్నమాట. అట్లయితే మనం ఖచ్చితంగా మన స్వీట్ కార్న్ అన్ని వైపులా అన్ని రకాలుగా మూడు సార్లు రెండు సార్లు అయితే కట్ అయిపోయి ఉంటుంది అనమాట. చూడండి, ఈ రకంగా వేసేసుకొని మళ్ళీ ఒక సైడ్ కాలిన తర్వాత తిప్పేసుకుందాము. చూడండి, నేనైతే ఒక సైడ్ కాలిన తర్వాత తిప్పేసిన అనమాట. చూడండి, మళ్ళీ ఇంకొక సైడ్ కూడా కాలాలన్నమాట. చూడండి, ఇవైతే కాలినాయి కాబట్టి ఇంకా తీసేసుకుందాము. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కాలినాయో. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా నేను. ఒక్కటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే స్వీట్ కార్న్ మాత్రం గింజలాగా ఉంటే మాత్రం ఆయిల్లో వేసిన తర్వాత ఒక్కొక్కసారి పేలుతుంది కాబట్టి అదైతే చూసుకోవాలన్నమాట.
చూడండి, ఫైనల్గా అయితే మనం స్వీట్ కార్న్ పకోడీ అయితే తయారు చేసేసుకున్నాం కదా. చూడ్డానికే కాదండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. కొంచెం చాట్ మసాలా, ఉప్పు కారం కలిపిన పౌడర్ అయితే ఇట్లా చల్లేసుకొని తింటే మాత్రం, కొంచెం ఉల్లిపాయ కొత్తిమీర అట్లా చల్లేసుకొని తింటే మాత్రం చాలా చాలా సూపర్గా ఉంటాయి అన్నమాట. స్వీట్ కార్న్ అయితే కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి ఇది కొంచెం తీయ తీయగా, కొంచెం కారం కారంగా, కొంచెం స్పెషల్ టేస్ట్ అయితే తెలుస్తుంది అనమాట. కానీ ఎవరికైనా చాలా చాలా నచ్చుతుంది అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much.